హాయ్, హలో, నమస్తే. Mana Telugu Online Classes స్వాగతం, సుస్వాగతం. ఇప్పటి వరకు Mana Telugu Online Classes ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియోని పూర్తిగా చివరి వరకు చూసి లైక్ చేసి కామెంట్ చేసి కొద్ది మందికైనా సరే తప్పనిసరిగా షేర్ చేయండి. ఈ వీడియో ఆధారంగా గుణింతపు గుర్తులలో ఒకటైనటువంటి ఒత్వ దీర్ఘం, ఓ అనే అక్షరానికి ఉన్నటువంటి ఒత్వ దీర్ఘము అనే గుర్తుతో వచ్చే పదముల గురించి నేర్చుకుందాం. కాకు ఒత్వ దీర్ఘమిస్తే కో,
కాకు ఒత్తు దీర్ఘమిస్తే కో,
కాకు గుడి ఇస్తే కి,
కాకు గుడి ఇస్తే కి,
ల కోకిల.
లా, కోకిల.
కాకు ఒత్వ దీర్ఘమిస్తే కో,
కాకు ఒత్తు దీర్ఘమిస్తే కో,
క
కా,
కోక.
కోక.
గాకు ఒత్వ దీర్ఘమిస్తే గో,
గాకు ఒత్తు దీర్ఘమిస్తే గో,
డాకు కొమ్ము ఇస్తే డు,
డాకు కొమ్ము ఇస్తే డు,
గోడు.
గోడు.
గాకు ఒత్వ దీర్ఘమిస్తే గో,
గాకు ఒత్తు దీర్ఘమిస్తే గో,
ధాకు కొమ్ము ఇస్తే ధు,
డాకు కొమ్ము ఇస్తే ధు,
మ గోధుమ.
మ, గోధుమ.
గాకు ఒత్వ దీర్ఘమిస్తే గో,
గాకు ఒత్తు దీర్ఘమిస్తే గో,
కాకు కొమ్ము ఇస్తే కు,
కాకు కొమ్ము ఇస్తే కు,
లాకు సున్నా ఇస్తే లం,
లాకు సున్నా ఇస్తే లం,
గోకులం.
గోకులం.
గాకు ఒత్వ దీర్ఘమిస్తే గో,
గాకు ఒత్తు దీర్ఘమిస్తే గో,
గాకు కొమ్ము ఇస్తే గు,
గాకు కొమ్ము ఇస్తే గు,
లాకు కొమ్ము ఇస్తే లు,
లాకు కొమ్ము ఇస్తే లు,
గోగులు.
గోగులు.
చాకు ఒత్వ దీర్ఘమిస్తే చో,
చాకు ఒత్తు దీర్ఘమిస్తే చో,
రాకు కొమ్ము ఇస్తే రు,
రాకు కొమ్ము ఇస్తే రు,
డాకు కొమ్ము ఇస్తే డు,
డాకు కొమ్ము ఇస్తే డు,
చోరుడు.
చోరుడు.
జాకు ఒత్వ దీర్ఘమిస్తే జో,
జాకు ఒత్తు దీర్ఘమిస్తే జో,
రాకు కొమ్ము ఇస్తే రు,
రాకు కొమ్ము ఇస్తే రు,
జోరు.
జోరు.
జాకు ఒత్వ దీర్ఘమిస్తే జో,
జాకు ఒత్తు దీర్ఘమిస్తే జో,
దాకు కొమ్ము ఇస్తే దు,
డాకు కొమ్ము ఇస్తే దు.
జోదు.
జోదు.
టాకు ఒత్వ దీర్ఘమిస్తే టో,
టాకు ఒత్తు దీర్ఘమిస్తే టో.
క
క.
రాకు దీర్ఘమిస్తే రా,
రాకు దీర్ఘమిస్తే రా.
టోకరా.
టోకరా.
టాకు ఒత్వ దీర్ఘమిస్తే టో,
టాకు ఒత్తు దీర్ఘమిస్తే టో.
పాకు గుడి దీర్ఘమిస్తే పీ,
పాకు గుడి దీర్ఘమిస్తే పి.
టోపీ.
టోపీ.
డాకు ఒత్వ దీర్ఘమిస్తే డో,
డాకు ఒత్తు దీర్ఘమిస్తే డో.
ల డోల.
లా. డోలా.
డాకు ఒత్వ దీర్ఘమిస్తే డో,
డాకు ఒత్తు దీర్ఘమిస్తే డో.
లాకు గుడి ఇస్తే లి,
లాకు గుడి ఇస్తే లి.
క డోలిక.
గా. డోలిక.
తాకు ఒత్వ దీర్ఘమిస్తే తో,
తాకు ఒత్తు దీర్ఘమిస్తే తో.
లాకు కొమ్ము ఇస్తే లు,
లాకు కొమ్ము ఇస్తే లు.
తోలు.
తోలు.
తాకు ఒత్వ దీర్ఘమిస్తే తో,
తాకు ఒత్తు దీర్ఘమిస్తే తో.
క తోక.
కా. తోక.
తాకు ఒత్వ దీర్ఘమిస్తే తో,
తాకు ఒత్తు దీర్ఘమిస్తే తో.
య
యా.
మాకు కొమ్ము ఇస్తే ము,
నాకు కొమ్ము ఇస్తే ము.
తోయము.
తోయము.
దాకు ఒత్వ దీర్ఘమిస్తే దో,
దాకు ఒత్తు దీర్ఘమిస్తే దో.
వ
వా.
తాకు గుడి ఇస్తే తి,
తాకు గుడి ఇస్తే తి.
దోవతి.
దోవతి.
దాకు ఒత్వ దీర్ఘమిస్తే దో,
దాకు ఒత్తు దీర్ఘమిస్తే దో.
మ
మా.
లాకు కొమ్ము ఇస్తే లు,
లాకు కొమ్ము ఇస్తే లు.
దోమలు.
దోమలు.
దాకు ఒత్వ దీర్ఘమిస్తే దో,
దాకు ఒత్తు దీర్ఘమిస్తే దో.
ర దోర.
రా. దోర.
నాకు ఒత్వ దీర్ఘమిస్తే నో,
నాకు ఒత్తు దీర్ఘమిస్తే నో.
టాకు కొమ్ము ఇస్తే టు,
టాకు కొమ్ము ఇస్తే టు.
నోటు.
నోటు.
నాకు ఒత్వ దీర్ఘమిస్తే నో,
నాకు ఒత్తు దీర్ఘమిస్తే
మాకు కొమ్ము ఇస్తే ము,
మాకు కొమ్ము ఇస్తేము.
లాకు కొమ్ము ఇస్తే లు,
లాకు కొమ్ము ఇస్తేలు.
నోములు.
నోములు.
పాకు ఒత్వ దీర్ఘమిస్తే పో,
పాకు ఒత్తు దీర్ఘమిస్తే పో.
టాకు కొమ్ము ఇస్తే టు,
టాకు కొమ్ము ఇస్తే టు.
పోటు.
పోటు.
పాకు ఒత్వ దీర్ఘమిస్తే పో,
పాకు ఒత్తు దీర్ఘమిస్తే పో.
రాకు దీర్ఘమిస్తే రా,
రాకు దీర్ఘమిస్తే రా.
టాకు సున్నా ఇస్తే టం,
టాకు సున్నా ఇస్తే టం.
పోరాటం.
పోరాటం.
పాకు ఒత్వ దీర్ఘమిస్తే పో,
పాకు ఒత్తు దీర్ఘమిస్తే పో.
కాకు గుడి ఇస్తే కి,
కాకు గుడి ఇస్తే కి.
రాకు గుడి ఇస్తే రి,
రాకు గుడి ఇస్తే రి.
పోకిరి.
పోకిరి.
బాకు ఒత్వ దీర్ఘమిస్తే బో,
బాకు ఒత్త దీర్ఘమిస్తే బో.
రాకు కొమ్ము ఇస్తే రు,
రాకు కొమ్ము ఇస్తే రు.
బోరు.
బోరు.
బాకు ఒత్వ దీర్ఘమిస్తే బో,
మాకు ఒత్త దీర్ఘమిస్తే బో.
నాకు దీర్ఘమిస్తే నా,
నాకు దీర్ఘమిస్తే నా.
లాకు కొమ్ము ఇస్తే లు,
లా కొమ్ము ఇస్తేలు.
బోనాలు.
బోనాలు.
మాకు ఒత్వ దీర్ఘమిస్తే మో,
మాకు ఒత్త దీర్ఘమిస్తే మో.
స,
స.
మాకు కొమ్ము ఇస్తే ము,
మాకు కొమ్ము ఇస్తే ము.
మోసము.
మోసము.
మాకు ఒత్వ దీర్ఘమిస్తే మో,
మాకు ఒత్త దీర్ఘమిస్తే మో.
మాకు కొమ్ము ఇస్తే ము,
మా కొమ్ము ఇస్తే ము.
మోము.
మోము.
మాకు ఒత్వ దీర్ఘమిస్తే మో,
మాకు ఒత్త దీర్ఘమిస్తే మో.
ట, మోట.
ట. మోట.
యాకు ఒత్వ దీర్ఘమిస్తే యో,
యాకు ఒత్తు దీర్ఘమిస్తే యో.
గాకు కొమ్ము ఇస్తే గు,
గా కొమ్ము ఇస్తే గు.
లాకు కొమ్ము ఇస్తే లు,
లా కొమ్ము ఇస్తే లు.
యోగులు.
యోగులు.
యాకు ఒత్వ దీర్ఘమిస్తే యో,
యాకు ఒత్తు దీర్ఘమిస్తే యో.
జ,
జ.
నాకు సున్నా ఇస్తే నం,
నాకు సున్నా ఇస్తే నం.
యోజనం.
యోజనం.
రాకు ఒత్వ దీర్ఘమిస్తే రో,
రాకు ఒత్తు దీర్ఘమిస్తే రో.
లాకు కొమ్ము ఇస్తే లు,
లా కొమ్ము ఇస్తే లు.
రోలు.
రోలు.
రాకు ఒత్వ దీర్ఘమిస్తే రో,
రాకు ఒత్తు దీర్ఘమిస్తే రో.
క.
క.
లాకు గుడి ఇస్తే లి,
లాకు గుడి ఇస్తే లి.
రోకలి.
రోకలి.
రాకు ఒత్వ దీర్ఘమిస్తే రో,
రాకు ఒత్తు దీర్ఘమిస్తే రో.
జాకు దీర్ఘమిస్తే జా,
జాకు దీర్ఘమిస్తే జా.
లాకు కొమ్ము ఇస్తే లు,
లా కొమ్ము ఇస్తే లు.
రోజాలు.
రోజాలు.
లాకు ఒత్వ దీర్ఘమిస్తే లో,
లాకు ఒత్తు దీర్ఘమిస్తే లో.
కాకు సున్నా ఇస్తే కం,
కాకు సున్నా ఇస్తే కం.
లోకం.
లోకం.
లాకు ఒత్వ దీర్ఘమిస్తే లో,
లాకు ఒత్తు దీర్ఘమిస్తే లో.
ల.
లా.
కాకు సున్నా ఇస్తే కం,
కాకు సున్నా ఇస్తే కం.
లోలకం.
లోలకం.
లాకు ఒత్వ దీర్ఘమిస్తే లో,
లాకు ఒత్తు దీర్ఘమిస్తే లో.
కాకు కొమ్మిస్తే కు,
కాకు కొమ్ము ఇస్తే కు.
లాకు కొమ్ము ఇస్తే లు,
లా కొమ్ము ఇస్తే లు.
లోకులు.
లోకులు.
వాకు ఒత్వ దీర్ఘమిస్తే ఓ,
వాకు ఒత్తు దీర్ఘమిస్తే ఓ.
మాకు కొమ్ము ఇస్తే మో,
మా కొమ్ము ఇస్తే ము.
ఓము.
ఓము.
శాకు ఒత్వ దీర్ఘమిస్తే సో,
శాకు ఒత్తు దీర్ఘమిస్తే సో.
కాకు సున్నా ఇస్తే కం,
కాకు సున్నా ఇస్తే కం.
శోకం.
లోకం.
శాకు ఒత్వ దీర్ఘమిస్తే సో,
శాకు ఒత్తు దీర్ఘమిస్తే సో.
దాకు గుడిస్తే ది,
దా గుడిస్తే the.
సోది.
సోది.
సాకు ఒత్వ దీర్ఘమిస్తే సో,
సాకు ఒత్తు దీర్ఘమిస్తే సో.
య.
యా.
గాకు సున్నా ఇస్తే గం,
సున్నా ఇస్తే గగం.
సోయగం.
సోయగం.
సాకు ఒత్వ దీర్ఘమిస్తే సో,
సాకు ఒత్తు దీర్ఘమిస్తే సో.
డాకు దీర్ఘమిస్తే డా,
డాకు దీర్ఘమిస్తే డా.
సోడా.
సోడా.
సాకు ఒత్వ దీర్ఘమిస్తే సో,
సాకు ఒత్తు దీర్ఘమిస్తే ఓ
మాకు కొమ్ము ఇస్తే ము,
మా కొమ్ము ఇస్తే ము,
డాకు కొమ్ము ఇస్తేడు,
ఆ కొమ్ము ఇస్తేడు,
సోముడు.
సోముడు.
హాకు ఒత్వ దీర్ఘమిస్తే హో,
హాకు ఒత్తు దీర్ఘమిస్తే హో,
మ
మా
మాకు కొమ్ము ఇస్తేమో,
మా కొమ్ము ఇస్తేము,
హోమము.
హోమము.
హాకు ఒత్వ దీర్ఘమిస్తే హో,
ఆకు ఒత్తు దీర్ఘమిస్తే హో,
రాకు కొమ్ము ఇస్తే రు,
రా కొమ్ము ఇస్తేరు,
హోరు.
హోరు.
క్షాకు ఒత్వ దీర్ఘమిస్తే క్షో,
చాకు ఒత్తు దీర్ఘమిస్తే క్షో,
బ క్షోభ.
బ శోభ.
విన్నారు కదా పిల్లలు, నాతో పాటుగా చదివారు కదా. ప్రతిరోజు ఇలా సమయం దొరికినప్పుడల్లా చక్కగా చదువుతూ ఉండండి. అందరికీ ధన్యవాదాలు.